జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనకు యూరియా కొరత వల్ల ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుందో గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్. మనకు ఉచితంగా ప్రకృతి ఎన్నో రకాలుగా మనకు సహజంగా నత్రజని అందిస్తుంది. ఈ మొక్క చూశారు కదా, ఈ పైన మొక్కలు కట్ చేసిన కాండాలు కనబడుతున్నాయి కదా. ఇది ఒక్క చుక్క నీళ్ళు తీసుకోకుండా గాలిలో నత్రజని తీసుకొని భూమికి స్థిరీకరిస్తుంది. ఈ కొమ్మలల్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. ఆకులలో ఒక రకం ఉంటుంది, ఆకులలో నత్రజని ఉంటుంది, కాండంలో పొటాష్ ఉంటుంది. ఇట్లా అనేక రకాలుగా ఇది మనం భూమికి అందించిన వాళ్ళు అవుతాం, భూమికి అందించిన వాళ్ళం అవుతాం. ఇది ముఖ్యంగా ఏంటంటే జీరో కాస్ట్, అంటే భూమికి ఎలాంటి నష్టం లేదు దీనివల్ల. ఇది సహజంగా ఇది రెండు నెలలకు ఒకసారి చాప్ చేస్తుంటాం. ఇది చూడండి ఎంత ఈ ఒక్క మొక్కకి పనస బ్రహ్మాండంగా ఉంటుంది, టేస్ట్ కూడా. ఇది దీని ద్వారా మనము యూరియాకు చెక్ పెట్టవచ్చు. అంటే ఇట్లాంటి గవర్నమెంటు మొక్కలు పెంచి దాన్ని కట్ చేసుకోవడం వల్ల జీరో కాస్ట్లో అవుతుంది, భూమి బాగుంటుంది అని చెప్తే బాగుంటుందని మా అభిప్రాయం. మేము ఏం వేయము, యూరియా గిట్ట వేయకుండా జస్ట్ ఈ చాప్ డ్రాప్ చేస్తాము. ఇట్లాంటి పదిహేను వందల మొక్కలు ఉంటాయి. ప్రతి మొక్కకు రెండు మూడు మొక్కలు పెట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you అండి.